నాకు తొందర ఏం లేదు, మా పటేల్ నాకు తిడతాడు పుడతాడు అన్నది. నేనే మా పటేల్కి చెప్పుడు.
అంటే నేనేమంటున్నా అంటే మీకు కొట్టిండ్రు కదా, మీకు రిజల్ట్ అయితే పురుగు పెరుగు అయితే చనిపోయింది కదా.
చనిపోయినాయి బగ్గగా రట్ని.
గిట్లా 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 మీకు కొట్టిన తర్వాత మీకు రిజల్ట్ ఎట్లా అనిపించింది ఇది?
నాకైతే ఇప్పుడైతే మంచిగా అనిపిస్తున్నాయి. చూసుట్ల పురుగులు కాని వస్తున్నాయి, చచ్చిపోయినాయి. ఇంకా వారం రోజుల దాకా నా అనుభవం ప్రకారం అనుకుంటున్నా. వారం రోజులు అయితే అప్పుడు మా పటేల్కి అడిగి ఇంకొక పరి కొట్టాలా.
అంటే ఇప్పుడు లీటర్ డబ్బ లీటర్ డబ్బా తెచ్చిందా? ఎన్ని డబ్బాలు చేసినావు ఇది?
ఇది ఇరవై.
ఇరవై డబ్బాలు చేసినావు.
అవును.
అయితే ఇప్పుడు అప్పటికి ఇప్పటికి పురుగు పరాకు కొట్టాడు మీకు, పురుగు మొత్తం చచ్చిపోయింది.
ఏ కొట్టట్లే ఉన్నాయొచ్చు, అన్నా ఒకటి ఉండిండొచ్చు అట్లా.
ఇంకా రెండు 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 రోజులు అవుతుంది కొట్టి అనుకో, ఇంకొక నాలుగైదు రోజులు మంచిగా ఏర్పడుతుంది అంటావు,
ఈ వారం రోజులల్లో మాకు కంటిని దీన్ని అవతారం ఏర్పడిపోతుంది
ఏర్పడుతుంది. వాళ్ళన్నా ఇంకొక లీటర్ తెచ్చి కొట్టాలనిపించింది నీకు ఇది.
అవి అనిపిస్తున్నది. ఇక పురుగు కావాలా మాకు, కంట్రోల్ కావాలా, దీని పురుగు అయితేనే మాకు ఏమన్నా ఫలితం.
ఏం పేరు మీ పేరు?
రాజన్న, ఇదే ఊరికి
రాజన్న. ఏ ఊరు? పుష్పూరేనా? మండలం లోకేశ్వరం అండి.
లోకేశ్వరం.
సరే, మొత్తం ఎన్ని ఎకరాలు ఉంటుంది మక్క మనకు?
మా పటేల్కి ఉంటుంది పదకొండు దాకా మొత్తం మాకు.
పదకొండు ఎకరాలు అంత మక్కని. సరే, మీరు ఇప్పుడు నీళ్ళు వారిస్తున్నారు అనుకో, వాళ్ళన్నా రైతులు ఉంటే మనకు బయట ఇప్పుడు పుష్పూరు విలేజ్లో వాళ్ళని ఉంటే ఈ మందు మాత్రం రికమెండ్ చేయండి, వాళ్ళకి మాత్రం వందకు వంద శాతం.
రిజల్ట్ కానొస్తే వాళ్ళు కూడా వాళ్ళేస్తారు.
అదే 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 అందుకోసం అంటున్నాను, అందుకోసం డెమో చేస్తున్నాం, తిరుగుతున్నాం.
అవునా?
ఆల్రెడీ పటేల్ మీరు లీటర్ కట్టింది కాబట్టి నేను వందకు వంద శాతం అయితే రిజల్ట్ అయితే మీకు ఎటు ఇరవై నుంచి ముప్పై రోజుల దాకా మీకు కొట్టేసి అవసరం లేదు.
ఏ
ఎవరికైనా చెప్పండి మందు గురించి, సరేనా?
మంచి మంచి మంచిగానే కానొస్తున్నది ఇప్పుడు.
మనది విశ్వవిజాత్ కంపెనీ, మంచిగా వస్తున్నది. నా పేరు రమాకాంత్, కంపెనీ నుంచి వచ్చిన నేను.
అవునా?
ఒకసారి చూద్దాం ఫీల్డ్ కూడా మనం షాప్లలో కోసం కాకుండా రైతు దగ్గరకు వస్తే తెలుస్తా అనే ఉద్దేశంతో వచ్చిన.
చెక్ చేయాలి కదా, చెక్ చేస్తేనే మనకు కూడా అనుభవం అవుతుంది. వాళ్ళని అడిగితే వాళ్ళు కూడా చెప్తారు.
ఇప్పుడు విఠల్ పటేల్ ఇది
ఇక్కడ
ఏ మందు కొట్టింది? ఇదేనా? సూపర్ పటేల్ ఏ మందు కొట్టింది?
ఇదే మంది.
ధన్యవాదాలు.